Nellore parliament స్థానం నుండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి ఖరారు చేసిన అనంతరం తొలిసారిగా నెల్లూరుకు విచ్చేసిన వేనంబాక విజయసాయిరెడ్డికి ఆదాల ప్రభాకర్ రెడ్డి సారథ్యంలో రూరల్ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ స్థాయిలో అపూర్వ స్వాగతం పలికారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని అయ్యప్ప గుడి సెంటర్ సమీపంలో జాతీయ రహదారి నుండి అయ్యప్ప గుడి centre, Vedayapalem centre, current office centre, Kondayapalem gate centre, K V R petrol bunk centre, R T C bus stand కూడలి, మద్రాస్ బస్టాండ్ కూడలి, వీఆర్సీ సెంటర్, గాంధీ బొమ్మ సెంటర్, కనకమహల్ సెంటర్, బోసుబొమ్మ, ఆత్మకూరు బస్టాండ్ సెంటర్, పూలే బొమ్మ సెంటర్ల మీదుగా రామ్మూర్తి నగర్ వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ప్రతి సెంటర్లో భారీ గజమాలతో వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఎంపీ అభ్యర్థి వి విజయసాయిరెడ్డికి ఘన స్వాగతం పలికారు. ఎంపీ అభ్యర్థిగా తొలిసారిగా నెల్లూరుకు విచ్చేసిన విజయసాయిరెడ్డి ముందుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని కరెంట్ ఆఫీస్ సెంటర్లోని దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అదేవిధంగా వీఆర్సీ సెంటర్లో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి, గాంధీ బొమ్మ సెంటర్లో జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి, దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి, ఆత్మకూరు బస్టాండ్ సెంటర్లో అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహాలకు నెల్లూరు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వి విజయసాయిరెడ్డి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు యాదవ్, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, శాసనసభ్యులు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, మేకపాటి విక్రమ్ రెడ్డి, నర్సారావుపేట parliament incharge doctor P Anil Kumar Yadav, Nellore నగర మేయర్ పొట్లూరు స్రవంతి జయవర్ధన్, నెల్లూరు నగర వైసీపీ ఇన్ఛార్జ్ మహమ్మద్ ఖలీల్ అహ్మద్, ఉదయగిరి ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి, నెల్లూరు విజయ dairy chairman Kondreddy Rangareddy, YSR Congress party అభిమానులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.